యూజ్ చేసించో మనకి మంచి గ్రోత్ వస్తుంది. పెద్ద చెట్టుకి చిన్న చెట్లు ఏ పురుగు కూడా ఆశించకుండా, ఏ దోమ కానీ ఏమి ఆశించకుండా బాగా బ్రహ్మాండంగా వస్తుంది, సైజు వస్తుంది చెట్టు కూడా. నా పేరు కమలాకర్రావు, కొండమంజులూరు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఈ ఈ మెడిసిన్ నేను యూట్యూబ్లో చూశానండి. APK Organics company అండి. నేను ఇది చూసి వాడాను. నా చెట్టుకి బాగా గ్రోత్ వచ్చింది. ఈ చెట్టు ఒక చెట్టు చూసి ఇంకా ఆరు చెట్లు తెచ్చాను, ఆరు మొక్కలు తెచ్చేసాను, అవి పెంచుతున్నాను. కంపెనీ వారు వచ్చారు నా ఇంటికి. కంపెనీ వారు వచ్చి బేష్ ఒప్పుకున్నారు, బ్రహ్మాండంగా హ్యాపీగా ఉన్నారు. నాకు హ్యాపీగా ఉందండి. బాగా గ్రోత్ వచ్చింది. ఆ గ్రోత్ వస్తే నేను ఆరు చెట్లు తెచ్చా, ఆరు చెట్లకి కూడా వాడుతున్నా. నాకు చాలా బాగుంది. గ్రోత్ ఏమి డిఫరెన్స్ లేదు, గ్రోత్ బాగా పెరుగుతుంది. నాకు వాళ్ళు కంపెనీ వాళ్ళు మా ఇంటికి వచ్చి నా చూసుకొని ఎంతో హ్యాపీగా ఉండి ఇంకొకరు కల్పించారు నాకు, నువ్వు ఎట్లా వాడాలి, ఇట్లా వాడాలి, ఇంత ఎంఎల్ఈలు వేయాలి అని నాకు తెలియని వాడికి తెలియజెప్పారు. నాకెంతో ఆనందంగా ఉంది, నాకు హ్యాపీగా ఉంది. Cocomax ఈ పెద్ద చెట్లకి నెలకొచ్చి వంద ఎంఎల్ నీళ్లు పెట్టి, ఆ నీళ్లు పెట్టిన తర్వాత నీళ్లు ఆరిపోయిన తర్వాత యూజ్ చేయాలి. చిన్న చెట్లకి ఒక్కొక్క చెట్టుకి ఇరవై ఐదు ఎంఎల్ యూజ్ చేయాలి. యూజ్ చేసించో మనకి మంచి గ్రోత్ వస్తుంది. పెద్ద చెట్టుకి చిన్న చెట్లు ఏ పురుగు కూడా ఆశించకుండా, ఏ దోమ కానీ ఏమి ఆశించకుండా బాగా బ్రహ్మాండంగా వస్తుంది, సైజు వస్తుంది చెట్టు కూడా.